నమస్కారం. జెరోమ్ బ్రూనర్ అనే ఒక అమెరికన్ సైకాలజిస్ట్ ఒకసారి ఒక మాట అన్నారు. అది వినడానికి చాలా సింపుల్గా ఉంటుంది, కానీ ఆలోచిస్తే చాలా ధైర్యమైన మాట.
అవును, ఏ విషయాన్నైనా, ఏ వయసులోనైనా, ఏ పిల్లవాడికైనా నిజాయితీగా బోధించవచ్చు.
సరిగ్గా అదే. ఇది విద్యా వ్యవస్థ పునాదులనే ప్రశ్నిస్తుంది కదా.
ఖచ్చితంగా. అంటే క్వాంటం ఫిజిక్స్ను ఐదేళ్ల పిల్లవాడికి, తత్వశాస్త్రాన్ని ఏడేళ్ల విద్యార్థికి కూడా వాళ్లకు అర్థమయ్యే రీతిలో నేర్పించవచ్చని ఆయన నమ్మకం.
ఈరోజు మనం చేస్తున్న ఈ లోతైన విశ్లేషణకు ఆధారం కూడా అదే. మనం విషయాలను ఎలా నేర్చుకుంటాం, ఈ ప్రక్రియ వెనకున్న సైన్స్ ఏంటి?
మన దగ్గరున్న సమాచారం బ్రూనర్ బోధనా సిద్ధాంతంపై దృష్టి పెడుతుంది.
ముఖ్యంగా ఉపాధ్యాయ అర్హత పరీక్ష అంటే టెట్ లాంటి పరీక్షలకు సిద్ధమవుతున్న వారికిది చాలా ముఖ్యం.
మన లక్ష్యం స్పష్టంగా ఉంది. ఒక పసిపిల్లవాడు పుస్తకాన్ని నోట్లో పెట్టుకోవడం నుండి ఒక కాలేజ్ విద్యార్థి అదే పుస్తకాన్ని రిఫరెన్స్ కోసం చదవడం వరకు ఈ నేర్చుకోవడం అనే ప్రయాణం ఎలా సాగుతుంది?
అవును. మనసులో దాచుకోవడానికి మూడు పద్ధతులున్నాయట. అంటే మనం పెరిగే కొద్దీ ప్రపంచాన్ని అర్థం చేసుకునే విధానం మారుతూ ఉంటుందన్నమాట. ఏంటది?
అవును, వీటిని మోడ్స్ ఆఫ్ రిప్రజెంటేషన్ అంటారు. అంటే జ్ఞానాన్ని మన మెదడులో నిక్షిప్తం చేసుకునే పద్ధతులు అన్నమాట.
ఓకే.
మొదటిది హ్మ్, క్రియాత్మక ప్రాతినిధ్యం, ఎనాక్టివ్ రిప్రజెంటేషన్. ఇది పుట్టినప్పటి నుండి సుమారు ఏడాది వరకు ఉంటుంది.
జీరో టు వన్ సంవత్సరం.
అవును. ఈ దశలో పిల్లలకు భాష తెలియదు, బొమ్మలంతగా అర్థం కావు. వాళ్ళకి తెలిసింది ఒకటే, చేయడం. ప్రపంచాన్ని వాళ్ళ చేతుల ద్వారా, కదలికల ద్వారా నేర్చుకుంటారు.
అంటే ఒక చిన్న పిల్లవాడికి రిమోట్ ఇస్తే వాళ్ళు దాన్ని టీవీ ఆన్ చేయడానికి వాడరు.
వాడరు.
దాన్ని నోట్లో పెట్టుకుంటారు, నేలకేసి కొడతారు, విసిరేస్తారు. ఆ వస్తువుతో ఏం చెయ్యగలరో ఆ యాక్షన్ ద్వారానే దాన్ని అర్థం చేసుకుంటారు. అంతేనా?
ఖచ్చితంగా. వాళ్ల దృష్టిలో ఆ రిమోట్ అనేది కొట్టడానికి, చీకడానికి ఉపయోగపడే ఒక వస్తువు. వారి జ్ఞానమంతా శారీరక జ్ఞాపకాల రూపంలో, అంటే మజిల్ మెమరీ రూపంలో ఉంటుంది.
ఆ సైకిల్ తొక్కడం లాంటివి.
సరిగ్గా. సైకిల్ తొక్కడం, ఈత కొట్టడం లాంటివి మనం మాటల్లో చెప్పలేం, చేసి చూపిస్తాం. అది ఈ క్రియాత్మక జ్ఞానానికి ఒక మంచి ఉదాహరణ.
ఓకే, మరి రెండో దశ? ఏడాది దాటాక మార్పు మొదలవుతుంది.
అవును, అది చిత్రప్రతినిధ్యం లేదా ఐకానిక్ రిప్రజెంటేషన్. ఇది సుమారు ఒకటి నుండి ఆరు సంవత్సరాల వయసులో కనిపిస్తుంది.
ఐకానిక్.
ఇక్కడ ప్రపంచం వాళ్ల మనసులో చిత్రాల రూపంలో, ఇమేజెస్ రూపంలో పదిమవుతుంది. అందుకే ఈ వయసు పిల్లలకు బొమ్మల పుస్తకాలంటే అంత ఇష్టం.
నిజమే.
మీరు కుక్క అని పదిసార్లు చెప్పడం కన్నా ఒక కుక్క బొమ్మను చూపిస్తే వాళ్ళు వెంటనే గుర్తుపడతారు. సమాచారమంతా విజువల్ మెమరీగా స్టోర్ అవుతుంది.
అందుకే కదా చిన్నపిల్లలకు పాఠాలు చెప్పేటప్పుడు యాపిల్ బొమ్మ చూపించి ఏ ఫర్ యాపిల్ అని నేర్పిస్తారు. యాపిల్ అనే అక్షరాలు కన్నా ఆ ఎర్రటి పండు బొమ్మే వాళ్ల మెదడులో బలంగా నాటుకుపోతుంది.
నిజం. ఇక మూడోది అత్యంత అభివృద్ధి చెందిన దశ.
సింబాలిక్ రిప్రజెంటేషన్ లేదా సంకేతాత్మక ప్రాతినిధ్యం.
ఇది ఎప్పుడు మొదలవుతుంది?
ఇది ఏడు సంవత్సరాల నుండే మొదలవుతుంది. ఇక్కడే అసలైన మ్యాజిక్ మొదలవుతుంది. ఈ దశలో పిల్లలకు అర్థం చేసుకోవడానికి చేతలుగాని చిత్రాలుగాని అవసరం లేదు.
అంటే?
కేవలం అక్షరాలు, అంకెలు, గుర్తులు, అంటే సింబల్స్తోనే పెద్ద పెద్ద విషయాలు అర్థం చేసుకోగలుగుతారు.
ఓకే, ఇప్పుడు ప్రేమ అనే పదాన్ని తీసుకుంటే దానికి ప్రత్యేకమైన ఆకారం లేదు, దాన్ని చేసి చూపించలేం. కాని ఆ పదం వెనుక ఉన్న భావనను మనం అర్థం చేసుకోగలుగుతున్నాం.
సరిగ్గా.
లేదా గణితంలో పై అనే గుర్తుకు ఒక బొమ్మ లేదు, కాని దాని వెనుక ఉన్న అనంతమైన విలువ మనకు తెలుసు. ఇదంతా సింబాలిక్ లెర్నింగ్ కిందకే వస్తుందన్నమాట.
సరిగ్గా చెప్పారు. ఇక్కడ చాలామందికి ఒక ప్రశ్న వస్తుంది, ఇవి కేవలం పిల్లలకేనా అని.
అవును, నాకు వచ్చింది ఆ ప్రశ్న.
ఇక్కడే బ్రూనర్, పియాజే లాంటి ఇతర సిద్ధాంతకర్తల నుండి భిన్నంగా ఆలోచిస్తారు. పియాజే ప్రకారం ఈ దశలు వయసుతో పాటే వస్తాయి. ఒక దశ దాటితే మళ్ళీ వెనక్కి వెళ్లడం ఉండదు.
కాని బ్రూనరేమంటారు?
బ్రూనర్ ఏమంటారంటే, మనం పెద్దవాళ్లమయ్యాక కూడా ఏదైనా ఒక కొత్త సంక్లిష్టమైన విషయాన్ని నేర్చుకునేటప్పుడు తెలియకుండానే ఈ మూడు దశల గుండానే ప్రయాణిస్తాం.
అవునా? ఒక ఉదాహరణ చెప్తారా?
తప్పకుండా. మీరు వంట నేర్చుకోవాలి అనుకోండి. మొదట ఏం చేస్తారు?
యూట్యూబ్లో వీడియో చూస్తాను.
ఎగ్జాక్ట్లీ. అక్కడ వాళ్ళు కూరగాయలు ఎలా కోస్తున్నారో, మసాలాలు ఎలా వేస్తున్నారో చూసి మీరు కూడా అలాగే చేయడానికి ప్రయత్నిస్తారు. ఇది క్రియాత్మక దశ.
చేయడం ద్వారా నేర్చుకోవడం.
అవును. కొన్నిసార్లు చేశాక మీకు ఆ ప్రక్రియ అంతా మనసులో ఒక సినిమా రీల్లాగా, అంటే చిత్రాల రూపంలో గుర్తుంటుంది. ఇది చిత్రదశ.
ఓకే.
కేవలం రెసిపీ పుస్తకంలో ఉన్న అక్షరాలను, అవును, ఒక కప్పు ఉల్లిపాయలు, రెండు స్పూన్ల కారం లాంటి సంకేతాలను చదివి మొత్తం వంటకాన్ని ఊహించుకొని పూర్తి చేయగలరు.
సంకేతాలను.
ఇది సంకేతాత్మక దశ. చూశారా, ఒకే పనిలో మూడు పద్ధతులున్నాయి.
అద్భుతం! అంటే మనం నేర్చుకునే ప్రతి కొత్త నైపుణ్యంలో ఈ మూడు దశలు ఉంటాయన్నమాట.
ఉమ్.
సరే, పిల్లలు ఈ పద్ధతుల ద్వారా నేర్చుకుంటారు, బాగానే ఉంది. కానీ ఒక పాఠశాల వ్యవస్థ దీన్ని ఆచరణలో ఎలా పెట్టాలి?
ఆ.
మూడో తరగతిలో నేర్పిన విషయం ఏడో తరగతికి వచ్చేసరికి ఎలా అభివృద్ధి చెందాలి? ఇక్కడే మీరు చెప్పిన స్పైరల్ కరికులం అనే ఆలోచన వస్తుందనుకుంటా.
అవును, మీరు సరిగ్గా కనెక్ట్ చేశారు. స్పైరల్ కరికులం అదొక సుడిగుండం లాంటి నిర్మాణం అన్నమాట.
సుడిగుండంలా?
అంటే ఒక ముఖ్యమైన భావనను విద్యార్థులు వారి విద్యా ప్రయాణంలో ఒకేసారి నేర్చుకుని వదిలేరు. దాన్ని పదే పదే సందర్శిస్తారు.
ఒక్క నిమిషం. పదే పదే అదే విషయాన్ని చెప్తే పిల్లలకు బోర్ కొట్టదా? అరే, ఇది నేను మూడో తరగతిలోనే చదివాను కదా, మళ్ళీ ఇప్పుడెందుకు అని వాళ్ళనుకోరా?
మంచి ప్రశ్న. ఇక్కడే చాలామంది పొరబడతారు. పదే పదే చెప్పడం వేరు, స్పైరల్ పద్ధతి వేరు.
ఓకే, తేడా ఏంటి?
స్పైరల్ కరికులంలో మూడు ముఖ్య సూత్రాలున్నాయి. ఒకటి పునరావృతం, రిపిటిషన్, అంటే కీలక భావనలను మళ్లీ చూడడం.
సరే.
రెండు లోతు పెరుగుదల, ఇంక్రీజింగ్ డెప్త్, ప్రతిసారీ అదే విషయాన్ని మరింత లోతుగా, మరింత సంక్లిష్టంగా నేర్చుకోవడం.
ఉదాహరణకు?
ఉదాహరణకు ఒక విద్యార్థి మూడో తరగతిలో మొక్కల గురించి, వాటి భాగాల గురించి నేర్చుకుంటాడు. చాలా సింపుల్గా ఉంటుంది.
అవును.
ఏడో తరగతిలో మళ్లీ మొక్కల గురించే చదువుతాడు. కానీ ఈసారి కిరణజన్య సంయోగ క్రియ, అంటే ఫోటోసింథసిస్ అనే సంక్లిష్టమైన ప్రక్రియ గురించి నేర్చుకుంటాడు.
ఆ అర్థమైంది.
పదో తరగతిలో కణ నిర్మాణం, శ్వాసక్రియ వంటి ఇంకా లోతైన విషయాలు నేర్చుకుంటాడు. టాపిక్ ఒకటే, మొక్కలు. కానీ ప్రతిసారి లోతు, సంక్లిష్టత పెరుగుతూ వెళుతున్నాయి.
పునాది మీద కట్టడంలాగా.
సరిగ్గా. ఏడో తరగతిలో కిరణజన్య సంయోగక్రియ గురించి అర్థం చేసుకోవాలంటే మూడో తరగతిలో నేర్చుకున్న ఆకులు, కాండం గురించిన ప్రాథమిక జ్ఞానం పునాదిగా పనిచేస్తుంది. ఈ విధంగా జ్ఞానమనేది విడివిడిగా ఉన్న ద్వీపాల్లా కాకుండా
ఒక్కదానితో ఒకటి కలిసిన ఒకే పెద్ద భూభాగంలా ఏర్పడుతుంది.
ఖచ్చితంగా.
ఆ ఆలోచనలో చాలా బలముంది. అంటే పరీక్షకు ముందు రోజు రాత్రి బట్టీ పట్టే విధానానికి ఇది పూర్తిగా వ్యతిరేకం. జ్ఞానమనేది దీర్ఘకాలంలో నెమ్మదిగా నిర్మించబడాలి. అప్పుడే అది నిలుస్తుంది.
అవును.
ఇది మనం ఈ రోజుల్లో వాడే యాప్స్ లాగా ఉంది. ఒక కొత్త యాప్ డౌన్లోడ్ చేసినప్పుడు అది మొదట మనకు రెండు మూడు ముఖ్యమైన ఫీచర్స్ని చూపిస్తుంది. మనం వాడుతున్న కొద్దీ నెమ్మదిగా కొత్త అడ్వాన్స్డ్ ఫీచర్స్ని పరిచయం చేస్తుంది. ఇది కూడా ఒక రకమైన స్పైరల్ లెర్నింగే కదా?
అద్భుతమైన పోలిక. సరిగ్గా అదే. దీనివల్ల యూజర్ భయపడకుండా నెమ్మదిగా యాప్ను నేర్చుకుంటారు. స్పైరల్ కరిక్యులం అంతిమ లక్ష్యం కూడా అదే.
అంటే విద్యార్థికి ఒక టాపిక్ పూర్తయిపోయింది అనే భావన ఎప్పటికీ ఉండదన్నమాట.
ఉండదు. అది వాళ్లతో పాటే పెరుగుతూ అభివృద్ధి చెందుతూ ఉంటుంది.
ఈ జ్ఞానాన్ని ఒక పునాది మీద భవనం కట్టటంలా చూడటం. ఇది విద్యార్థిని ఒక క్రియాశీలక భాగస్వామిగా మారుస్తుంది. వారు కేవలం విని వదిలేయకుండా తమ జ్ఞానాన్ని తామే నిర్మించుకుంటున్నారు.
అవును.
ఇది బ్రూనర్ చెప్పిన మరో ముఖ్యమైన ఆలోచనకు దారితీస్తుందనుకుంటా. అదే discovery learning.
అవును. discovery learning లేదా ఆవిష్కరణ అభ్యాసం బ్రూనర్ సిద్ధాంతానికి గుండెలాంటిది.
గుండెలాంటిదా?
ఆయన ప్రకారం విద్యార్థుల మెదళ్లు ఖాళీ పాత్రలు కాదు, ఉపాధ్యాయుడు చెప్పిన జ్ఞానాన్ని గుడ్డిగా నింపుకోడానికి. వాళ్ళు చిన్న శాస్త్రవేత్తల్లాంటివాళ్లు.
చిన్న శాస్త్రవేత్తలు.
తమ జ్ఞానాన్ని స్వయంగా నిర్మించుకుంటారు, కొత్త విషయాలను కనుగొంటారు.
పరిమితమైన సమయం, పూర్తి చేయాల్సిన సిలబస్.
నిజమే, అది ఒక సవాలు.
ఇలాంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ వాళ్ళంతట వాళ్లే కనుక్కుంటూ ఉంటే క్లాసు గందరగోళంగా మారదా? సిలబస్ ఎలా పూర్తవుతుంది? ఉపాధ్యాయుడేం చెయ్యాలి?
మీరడిగింది చాలా ఆచరణాత్మకమైన సమస్య. చాలామంది విమర్శకులు లేవనెత్తే ప్రశ్న కూడా ఇదే.
ఇక్కడ బ్రూనర్ చెప్పేదేంటంటే ఉపాధ్యాయుడి పాత్రను మనం పునర్నిర్వచించాలి.
అంటే?
ఉపాధ్యాయుడు సమాచారం ఇచ్చే వ్యక్తి, సేజ్ ఆన్ the stage కాదు, మార్గనిర్దేశించే వ్యక్తి, గైడ్ ఆన్ the side కావాలి.
గైడ్.
అంటే సమాధానాలు నేరుగా చెప్పకుండా విద్యార్థులను సరైన ప్రశ్నలు అడిగేలా, ప్రయోగాలు చేసేలా ప్రోత్సహించాలి.
ఒక ఉదాహరణతో వివరిస్తారా?
తప్పకుండా. ఉదాహరణకు అయస్కాంతత్వం గురించి పాఠం చెప్పాలనుకోండి. సాంప్రదాయ పద్ధతిలో టీచర్ బోర్డు మీద అయస్కాంతానికి రెండు ధృవాలుంటాయి అని రాసి,
సజాతి ధృవాలు వికర్షించుకుంటాయి, విజాతి ధృవాలు ఆకర్షించుకుంటాయి అని చెప్పి దాన్ని కాపీ చేసుకోమంటారు.
అవును. కానీ డిస్కవరీ లెర్నింగ్ పద్ధతిలో టీచర్ ప్రతి విద్యార్థి బృందానికి కొన్ని అయస్కాంతాలు, ఇనుపమేకులు, ప్లాస్టిక్ ముక్కలు, కాగితాలు ఇచ్చి, అవును, ఒక కిట్ ఇచ్చి వీటితో ప్రయోగాలు చేసి అయస్కాంతం ఎలా పనిచేస్తుందో మీరే కనుక్కోండి అని చెప్తారు.
ఒక కిట్ లాగా. అప్పుడు పిల్లలు ఒక అయస్కాంతాన్ని మరోదాని దగ్గరకు తెచ్చి చూస్తారు. కొన్నిసార్లు అవి అతుక్కుంటాయి, కొన్నిసార్లు దూరంగా జరుగుతాయి. వాళ్లకు వాళ్లే ఆ నియమాలను కనుగొంటారు.
సరిగ్గా అదే. వాళ్ళు పొరపాట్లు చేస్తారు, మళ్లీ ప్రయత్నిస్తారు, ఒకరితొకరు చర్చించుకుంటారు, చివరకు ఒక నిర్ధారణకొస్తారు.
ఆ ప్రక్రియలో నేర్చుకున్నది వాళ్ల మెదడులో శాశ్వతంగా ఉండిపోతుంది.
ఎందుకంటే అది వాళ్ళు స్వయంగా కనుగొన్న సత్యం. సిలబస్ నెమ్మదిగా పూర్తవ్వచ్చు, కానీ ఆలోచించడం, సమస్యలను పరిష్కరించడం అనే జీవితకాలం నైపుణ్యాలను వాళ్ళు నేర్చుకుంటారు.
బ్రూనర్ చెప్పినట్లు నిజమైన విద్య అంటే ఏమి ఆలోచించాలి అని చెప్పడం కాదు, ఎలా ఆలోచించాలి అని నేర్పించడం.
అవును.
నేను ఒప్పుకుంటాను, ఈ పద్ధతిలో నేర్చుకున్నది ఎక్కువ కాలం గుర్తుంటుంది. కానీ ఒక సందేహం. ఆ అయస్కాంతాలతో ప్రయోగం చేస్తున్నప్పుడు ఒక బృందం అసలు ఏమీ కనుక్కోలేక మధ్యలోనే ఆగిపోతే, వాళ్ళు నిరాశపడి మాకు రావడం లేదు అని వదిలేస్తే పరిస్థితేంటి?
హ్మ్.
ఉపాధ్యాయుడు వాళ్లను అలాగే వదిలేయాలా? ఇక్కడే మరో భావన అవసరమనిపిస్తోంది.
మీరు సమస్యను సరిగ్గా పట్టుకున్నారు. డిస్కవరీ లెర్నింగ్ అంటే విద్యార్థులను వాళ్ల మానాన వాళ్లను వదిలేయడం కాదు.
మరి?
ఆ ప్రయాణంలో వాళ్లు దారి తప్పినప్పుడు చేయూతనివ్వాలి. ఆ చేయూతనే బ్రూనర్ స్కాఫోల్డింగ్ అన్నారు.
స్కాఫోల్డింగ్ అంటే ఒక భవనం కట్టేటప్పుడు దానికి సపోర్ట్గా చుట్టూ కట్టే పరంజా కదా?
అవును, అదే సరైన పోలిక. ఆ పరంజా భవనంలో భాగం కాదు. అది కేవలం భవనం స్వయంగా నిలబడే వరకు ఇచ్చే తాత్కాలిక మద్దతు మాత్రమే.
భవనం నిర్మాణం పూర్తవ్వగానే దాన్ని తీసేస్తారు.
తీసేస్తారు. విద్యలో కూడా స్కఫోల్డింగ్ అంటే ఇదే. విద్యార్థులొక కొత్త, కష్టమైన పనిని నేర్చుకునేటప్పుడు ఉపాధ్యాయుడు అందించే తాత్కాలిక సహాయం. ఇది విద్యార్థికి ఆ పనిపై పట్టు వచ్చే వరకు మాత్రమే ఉంటుంది.
ఆ తర్వాత?
ఆ తర్వాత ఆ సహాయాన్ని నెమ్మదిగా వెనక్కి తీసుకుంటారు.
అంటే ఇందాకటి అయస్కాంతం ఉదాహరణలో ఒక బృందం ఇబ్బంది పడుతుంటే టీచర్ నేరుగా సమాధానం చెప్పకుండా ఒకసారి అయస్కాంతం రెండు చివరలను మార్చి చూశారా లాంటి ఒక చిన్న సూచనిస్తారన్నమాట.
చెప్పకుండా ఖచ్చితంగా. లేదా ఒక గణిత సమస్యను పరిష్కరించడంలో విద్యార్థి ఇబ్బంది పడుతుంటే ఉపాధ్యాయుడు మొదటి స్టెప్ చేసి చూపించవచ్చు.
ఓకే.
విద్యార్థి రెండో స్టెప్ చేశాక మూడో స్టెప్కు అవసరమైన ఫార్ములాను గుర్తు చేయవచ్చు.
విద్యార్థికి ఆత్మవిశ్వాసం పెరిగే కొద్దీ ఉపాధ్యాయుడు తమ సహాయాన్ని తగ్గించుకుంటూ వస్తారు.
చివరికి విద్యార్థి ఆ సమస్యను ఎవరి సహాయం లేకుండా స్వయంగా పరిష్కరించగలుగుతాడు.
అవును.
ఓ, ఇది సైకిల్ నేర్చుకునేటప్పుడు వెనుక ఉండే సపోర్ట్ వీల్స్ లాంటిదనమాట.
Perfect analogy.
అవి లేకుండా నేరుగా సైకిల్ తొక్కమంటే కింద పడిపోతారు. ఎప్పటికీ ఆ వీల్స్తోనే తొక్కితే అసలు బ్యాలెన్స్ చేయడం నేర్చుకోలేరు. సరైన సమయంలో వాటిని తీసేయాలి.
సరిగ్గా. స్కాఫోల్డింగ్ అనేది డిస్కవరీ లెర్నింగ్కు సంప్రదాయ బోధనకు మధ్య ఒక వారధి లాంటిది. ఇది విద్యార్థులలో నేను చేయగలను అనే నమ్మకాన్ని పెంచుతుంది, వాళ్లను నిరాశ నుండి కాపాడుతుంది.
ముగింపుగా చూస్తే బ్రూనర్ చెప్పిన ఈ నాలుగు ఆలోచనలు విడివిడిగా లేవు. అన్నీ ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్న ఒక సమగ్రమైన విద్యా తత్వశాస్త్రంలా కనిపిస్తున్నాయి.
నిజం. వాటిని ఒక్కసారి కలిపి చూద్దాం. విద్యార్థులు ప్రపంచాన్ని మూడు పద్ధతుల్లో క్రియాత్మక, చిత్ర, సంకేతాత్మక గ్రహిస్తారు.
అవును.
కాబట్టి పాఠ్యాంశాలు ఈ మూడు పద్ధతులను ఉపయోగించుకునేలా స్పైరల్ కరికులం రూపంలో ఉండాలి.
సరే.
ఈ ప్రయాణంలో విద్యార్థులు తమ జ్ఞానాన్ని డిస్కవరీ లెర్నింగ్ ద్వారా స్వయంగా నిర్మించుకోవాలి.
మరి వాళ్ళు ఇబ్బంది పడినప్పుడు?
ఉపాధ్యాయుడు స్కాఫోల్డింగ్ అనే తాత్కాలిక సహాయాన్ని అందించాలి.
ఈ మొత్తం వ్యవస్థలో ఉపాధ్యాయుడి పాత్ర పూర్తిగా మారిపోతోంది. అందుకే టెట్ లాంటి పరీక్షలలో ఈ భావనలకు అంత ప్రాధాన్యత ఇస్తారు. ఇది కేవలం బోధించడం నుండి నేర్చుకోవడానికి సహాయపడటం వైపు దృష్టిని మారుస్తుంది.
అవును, విద్యార్థిని ఒక నిష్క్రియాత్మక శ్రోతగా కాకుండా ఒక క్రియాశీలక అన్వేషకుడుగా, తమ విద్యా ప్రయాణానికి యజమానిగా గుర్తిస్తోంది.
చివరగా వినేవారికి ఒక ఆలోచన. మనం ఈ చర్చను బ్రూనర్ మాటతో ప్రారంభించాం. ఏ విషయాన్నైనా ఏ వయసులోనైనా పిల్లలకు అర్థమయ్యే రీతిలో బోధించవచ్చు. ఇది నిజమైతే బహుశా సమస్య కొన్ని విషయాలు చాలా క్లిష్టంగా ఉండటంలో లేదు. బహుశా మనం పెద్దవాళ్లం వాటిని సరళంగా, సృజనాత్మకంగా ఎలా చెప్పాలో ఇంకా కనుక్కోలేకపోవడంలోనే అసలు సమస్య ఉందేమో.
ఆలోచించాల్సిన విషయం.
మనం నిపుణులకు మాత్రమే అని భావించే ఒక విషయాన్ని తీసుకుని దాన్ని ఐదేళ్ల పిల్లవాడికి ఆటల ద్వారా, బొమ్మల ద్వారా ఎలా పరిచయం చేయవచ్చో ఆలోచిస్తే బహుశే మనకే బోధనలో ఉన్న అసలైన సవాలు, ఆనందం అర్థమవుతుందేమో.